ప్లే అనేది టైంతో బేస్ అయి ఉంటుంది అనమాట. సో ఒక టైం అక్కడికి వెళ్తుంది, ఒక టైం ఇక్కడ వస్తుంది. అలాగే మ్యూజిక్ బాగుంది.
గేమ్ ని కాపీ చేసుకున్నట్టు గేమ్ అసాసిన్ క్రీడ్ గేమ్ అని.
ఏంటండి?
అసాసిన్ క్రీడ్ గేమ్ అని ఆ గేమ్ నుంచి కాన్సెప్ట్ కాపీ చేసారంట.
కాపీ పక్కన పెడితే సినిమా బాగుంది.
స్టోరీ అయితే ఓకేనా?
లాస్ట్
సూర్య గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సూర్య యాక్టింగ్ చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు తెలుగు స్టేట్స్ లో ఇచ్చిన హైప్కి రీచ్ అయ్యిండొచ్చు మూవీ. అంటే డిఎస్పి మ్యూజిక్ ఎలా ఉంది? ఎక్కువ ట్రోల్ చేస్తున్నారు కదా డిఎస్పిని.
మ్యూజికే హైలైట్స్ అనమాట. మ్యూజిక్ వల్లనే ఇంకా ఇంకా హైప్ ఎక్కువ వచ్చింది అనమాట.
ఏమన్నా లాగ్ అనిపించిందా first half, second half?
Lag అనేం కాదు, కొంచెం స్టోరీ బ్యాక్ డ్రాప్ అనేది కొంచెం దానివల్ల అలా కొంచెం స్లో కాదు, బట్ ఆ నెరేషన్ అలా ఉంది.
ఇది మాస్ ఎంటర్టైనరా, ఫ్యామిలీ ఎంటర్టైనరా?
ఎలివేషన్స్ బాగున్నాయి.
ఎలివేషన్స్ బాగుంది.
ఎలివేషన్స్ అన్ని బాగున్నాయి, చూడొచ్చు.
ఫ్యామిలీతో చూడొచ్చా? ఓకే, మీకు బాగా నచ్చిన ఎలిమెంట్ ఏంది మూవీలో? అబ్బా ఏమున్నదిరా భయ అనేది.
సూర్య ఎలివేషన్స్ అన్ని బాగుంటాయి.
ఓకే.
దాంట్లో ఇప్పుడు బాబీ డియోల్ ఉన్నాడు కదా, యానిమల్ రేంజ్ అంతా వచ్చిందంటారు ఇక్కడ కూడా.
యానిమల్ అని కాదు, ఆయన ఎలివేషన్ కొంచెం పిట్టి లే అంటే జాలి లేని ఒక క్యారెక్టర్ అనమాట. అలా
సో బాబీ డియోల్ కి మళ్ళీ ఈ దాంతో మంచి ఊపు వస్తుంది అంటారా మరి?
బాబీ డియోల్ ఆయన క్యారెక్టరైజేషన్ డిఫరెంట్ ఉంది. సో ఆయనకి ఇది ఒక డిఫరెంట్ రోల్. రొటీన్ అని కాదు, చెప్తున్నా సీ డ్రా అంటే సీ బ్యాక్ డ్రాప్లో ఇలాంటి సినిమాస్ మనకు తక్కువ వచ్చినాయి, రాలేదు అలాగే.
అంటే ఇప్పుడు హీరోయిన్ కూడా ఉన్నారు కదా మీనాక్షి చౌదరి, వరుసగా సినిమాలు చేసుకుంటూ వస్తుంది, మరి ఆమె క్యారెక్టర్ కి ఏమైనా స్కోప్ ఉందా?
మీనాక్షి చౌదరి ఇందులో లేరు కదా, దిశా పట్ని కదా, దిశా పట్ని ఇందులో
సూర్య గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
బాగుంది.
ఏ క్యారెక్టర్ నచ్చింది?
నాకు kanguva క్యారెక్టర్ నచ్చుతుంది.
Thank you.
పిక్చరేషన్లో సబ్జెక్టు కొత్తగా ఉంది, బిలో యావరేజ్ అంతవరకే. క్లైమాక్స్ అదే క్లైమాక్స్ అంటే పిల్లోడు కోసంగా, చిన్న పిల్లోడు ఉంటాడు, వాడి కోసంగానే అంత పిక్చరేషన్ అంతా మొత్తం కలిపి బిలో యావరేజ్. సూర్య వరకు బాగుంది, ఆయన యాక్టింగ్ బాగా చేశాడు.
బాగుందండి.
ఏం నచ్చింది సినిమాలో?
సూర్య.
అంటే సూర్య కోసమే చూసారా? స్క్రిప్ట్
సూర్య కోసమే చూశాను అండ్ స్క్రిప్ట్ కూడా బాగానే ఉంది. సూర్య యాక్షన్ అయితే అసలు చాలా బాగుంది. అసలు ఎంత బాగా, చాలా బాగా చేశాడు అనమాట.
అంటే సూర్య మీకు kanguva నచ్చాడా లేకపోతే నార్మల్ గా
సూర్య ఎవర్ హ్యాండ్సమ్, ఎప్పుడైనా బాగుంటాడు. ఫస్ట్ హాఫ్ డ్యూయల్ రోల్ కాబట్టి బోత్ the characters చాలా బాగా చేశాడు అండ్ బోత్ లుక్స్ చాలా బాగున్నాయి.
అంటే సినిమాలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు అసలు మీరు?
Climax, second half
Karthi entry ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
బాబీ డియోల్,
కార్తీ చాలా బాగా క్లైమాక్స్ ఫినిష్ చేశాడు అండ్ సూర్య యాక్టింగ్ అయితే అసలు అవుట్ ఆఫ్ the world, చాలా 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 బాగుంది.
బాబీ డియోల్ గారు కూడా ఉన్నారు కదా, ఆయన క్యారెక్టర్ మీకు ఎలా
ఓకే, బాగానే ఉంది, బాగుంది, పవర్ఫుల్ గా ఉంది.
అంటే స్లో నరేషన్ ఉంది అంటున్నారు,
కానీ ట్రైలర్ మొత్తం మీకు ఫస్ట్ హాఫ్ లోనే కవర్ అయిపోతుంది. ట్రైలర్ లో చూసిన హైస్ అన్ని ఫస్ట్ హాఫ్ లోనే చూసేస్తారు. Second half is something that is hidden, so సినిమాకి వెళ్ళే చూడాలి. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించినా సెకండ్ హాఫ్ చాలా చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే అదిరిపోయింది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
నా రేటింగ్ 4 ఇస్తాను నేను.
5.
ఎస్, 5కి.
5.
Kanguva అరాచకం, 2000 కోట్లు రోలింగ్.
ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ కాలేదు, బట్ స్టిల్ పార్ట్ 2 ఉంది, we should wait.
మీకు బాబీ డియోల్ విలనిజం ఎలా అనిపించింది?
యా, బాగుంది. సూర్య యాక్టింగ్ అయితే తోప్.
క్రొకడైల్ ఫైట్ కోసం
అది చాలా బాగుంది. వాటర్ సీక్వెన్స్ చాలా బాగున్నాయి.
ఓకే, లేడీస్ ఫైట్ ఉందన్నారు కదా, అది ఎట్లా ఉంది?
ఉంది, అన్ని చెప్పొద్దు కదా, మూవీ చూడండి.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు 10కి?
10కి 7.
7.
నాకు బీజిఎం నచ్చింది. Suriya entries is god, visuals బాగున్నాయి, క్రాంతి ఎంట్రీ బాగుంది.
అంటే కార్తీ ఎంట్రీ బాగుంది అంటున్నారు కదా, 5 మినిట్స్ వచ్చాడు, అంటే మీకు ఏ విధంగా నచ్చింది 5 మినిట్స్ లో కూడా?
అంటే ఆయన ఎంట్రీ ఎక్స్పెక్ట్ చేయలేదు. We thought that ఆ ఫేజ్ అయిపోయిందని అనుకున్నాం, బట్ సడన్ గా ఆయన ఎంట్రీ వచ్చేసరికి ఓకే మూవీ ఇంకా కంటిన్యూషన్ ఉంది అని అప్పుడు అర్థమైంది పార్ట్ 2 ఉంది అని.
అంటే మీకు ఇందులో 2 క్యారెక్టర్ డ్యూయల్ క్యారెక్టర్ లో కనిపిస్తాడు కదా సూర్య, మీకు ఏ క్యారెక్టర్ బాగా నచ్చింది?
ఫస్ట్ ఓల్డ్ క్యారెక్టర్ మంచిగా అనిపించింది because that is more aggressive.
అంటే Kanguva గెటప్ లో కానీ సూర్య ఎలా అనిపించారు? కొత్తగా కనిపించారు?
కొత్తగా ఉంది, యాక్సెప్టబుల్, ఆడియన్స్ అయితే యాక్సెప్టబుల్ because ఈ మధ్య మనం ఎక్కువ ఫైట్ యాక్షన్స్, ఫైట్ మూవీస్ చూస్తున్నాం కాబట్టి we can take it. Suriya కోసం అయితే చూడొచ్చు.
బాబీ డియోల్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
It's also good.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఉందా మూవీ?
లేదు, definitely not. Visuals, BGM, Suriya entries అయితే నేను 5.5 ఇస్తా, బట్ కాంటెంట్ డైరెక్షన్కి మేబీ 2.5 to 3.
మూవీలో మీకు నచ్చినది ఏంటి?
నచ్చింది.
నచ్చనిది?
నచ్చనిది స్టోరీ ఏం లేదు అసలు. There is no story to talk about, only emotion, betrayal, fight, అవి తప్ప ఇంకేం లేదు మూవీలో.
కార్తీ గారు కూడా వచ్చారు కదా, ఎలా అనిపించింది?
Karthi entries was good. I did not expect, nobody has expected part 2 ఉంటుందని. కార్తీ వచ్చాక అర్థమైంది. So it was really good, one time watch అని చెప్తా. బట్ సూర్య కోసం అయితే చూడొచ్చు.
సూర్య యాక్టింగ్ బాగుంది, అంతకన్నా సినిమాలో ఏం లేదు.
సినిమా బాగుందండి, చాలా బాగుంది. Waiting for part 2 అంతే, వెయిటింగ్ ఫర్ పార్ట్ 2.
లాస్ట్ లో అది రావడం కార్తీక్ గారిది ఎలా ఉంది సార్?
అది బాగుంది. అది బేసిక్ గా క్యామియో కదా, బయటికి రివీల్ చేయట్లేదు. సో మీరు కూడా చేయండి.
ఏ క్యారెక్టర్ నచ్చింది సూర్యలో? 2 క్యారెక్టర్.
2 క్యారెక్టర్స్ బాగుంది.
బీజం ఎలా ఉంది?
బాగుంది cinema. Okay, one time watch.
Movie wise Suriya గారిని మళ్ళీ థియేటర్లో చూడాలి అనుకునే వాళ్ళకి చాలా నచ్చిద్ది. ఫ్యామిలీ వైజ్గా వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేద్దాం అనుకునే వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అవుతారు. Thanks.
Baahubali records దాటుతుంది అంటారా?
బాహుబలి అంటే అది చూద్దాం, రాబోయే 3 డేస్లో కొత్త రివ్యూ మారుతుంది, అన్నీ బాగుంటాయి. మొత్తం అందరూ మనం ఎంజాయ్ చేయడానికి వెళ్ళండి. యోలో సాంగ్ మట్టుకు అద్దరిపోయింది, యోలో సాంగ్ మట్టుకి.
మూవీ చూసి వస్తున్నా. అందరికీ అల్లు అర్జున్ అంటే గుర్తొచ్చేది ఆర్య. Kanguvaతో కిక్కెక్కించాడు సూర్య. సూర్య నిజంగా సూర్య మన తెలుగు ఆడియన్స్ అంటే చాలా అంటే చాలా లైక్ చేస్తారు. అందుకే చూడ్డానికి వచ్చిన సూర్య గారి మూవీ. ఇందులో హీరోయిన్ గురించి చెప్తే బ్రో చెప్తున్నాను కదా, దిశ నిన్ను చూస్తుంటే ఎక్కుతుంది నష.
అంత బాగుంది మూవీ అయితే. దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్ చెప్పాలంటే కనుక బ్యాక్ బోన్ సపోర్ట్ లాగా ఉంది దీనికైతే మూవీకి. బీజిఎమ్స్ కానీ అవి కానీ ఇచ్చంటే ఇచ్చి పడేసిరు. ఫైర్ సాంగ్ కూడా నిజంగా చెప్తున్నా, ఆది జ్వాల అనంత జ్వాల వైర జ్వాల వీర జ్వాల అట్లుంది మూవీ అయితే. మస్తు ఎంజాయ్ చేసిన నేనైతే మూవీ. ప్రతి ఒక్కరు చూడండి, మీరు కూడా ఫుల్ చిల్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు. Thank you.
Hi భయ్యా, చాలా చాలా అంటే చాలా ఎక్స్పెక్ట్ చేసి 2000 కోట్లు అన్నారు నాయన, బాహుబలి క్రాస్ అన్నారు నాయన అని చెప్పి చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను సినిమాకి. Kanguva మూవీకి వచ్చాను. Kanguva మరీ చెప్తున్నాను, పేరు కూడా Kanguva మూవీకి వచ్చాను. సినిమా అయితే జస్ట్ ఒక యావరేజ్ మూవీ అన్న. ఎందుకు యావరేజ్ మూవీ అన్నారంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఆయన గెటప్స్ కావచ్చు, ఆర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, అవన్నీ కూడా చాలా కష్టపడ్డారు, చాలా బాగున్నాయి. ఎటు వచ్చి story line and screen play మాత్రం బోరింగ్ ఎక్కించారు ఫస్ట్ హాఫ్. అంటే ఫస్ట్ హాఫ్ బాగాలేదన్న సినిమా, బట్ సెకండ్ హాఫ్ 40 నిమిషాలు మాత్రం చాలా బాగుంది సినిమా, చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే బీజిఎం మాత్రం సూపర్ అన్న సినిమాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్పుకోవాలి ప్రత్యేకంగా. బీజిఎం కోసం, సాంగ్స్ కోసం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది బీజిఎం మాత్రం. అంటే డిఎస్పి రేంజ్ అంటే చూపించాడు దీంతో, ఈ సినిమాతో మాత్రం చాలా బాగుంది. బట్ సినిమాలో శివ గారు రాసుకున్న స్టోరీ లైన్ కావచ్చు, లేదా కథ కావచ్చు, ఇంకా గ్రిప్పింగ్ గా స్క్రీన్ ప్లే రాసుకుని ఉంటే సినిమా ఒక విధంగా హిట్ అవుతుందేమో అన్న. బట్ ఆయన రాసుకున్న గందరగోళం అంటే ఫస్ట్ హాఫ్ అంతా ఎలా ఉంటుందంటే ఒక గందరగోళంగా ఆ డబ్బింగ్ సెట్ అవ్వకపోవడం, ఆ సూర్య గారి డైలాగులు అక్కడక్కడ అర్థం కాకపోవడం, అలా కొంచెం మాకు కన్ఫ్యూజన్ బియ్యం. నేను చెప్తాను కదా, బీజిఎం మెయిన్. సినిమాకి మనం కూర్చున్నామంటే కేవలం బీజిఎం. ఎటు వచ్చి శివ గారు మైనస్, ఆయన ఒక్కడే ఏదైనా అదే అని చెప్తున్నాను కదా, రొటీన్ స్టోరీ రొటీన్ గా తీసుకున్నారు. ఈ రొటీన్ కాస్త బడ్జెట్ మాత్రం హై బడ్జెట్ సినిమా అన్న, ఎందుకంటే చాలా ఖర్చు పెట్టారు సినిమాకి. మనకి తెర మీద ప్రతి రూపాయి కనపడుతుంది. బట్ రాసుకున్న story, screen play, effort, director ఏదైతే ఎఫర్ట్ పెట్టాడో అదైతే చాలా లేజీగానే తీసుకున్నాడో అనిపించింది అది సినిమాకి. బట్ లాస్ట్ 40 నిమిషాలు మాత్రం సూపర్ సినిమా, సూపర్ అంతే. విజువల్ ఎఫెక్ట్స్ కానీ, యాక్షన్ పార్ట్ కానీ, ఆ ఏదైతే యుద్ధ భూమి యుద్ధం ఉందో అది కానీ, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. బట్ కొన్ని సినిమాలు మనకు గుర్తొస్తుంటాయి, అటు సెవెన్ సెన్స్ అటు ఇది బాహుబలి ఇవన్నీ గుర్తొస్తుంటాయి. బట్ గెటప్స్ అయితే సూర్య గారు కొత్తగా మేకోవర్ అయ్యారు, చాలా బాగా కనిపించారు. ఆయన యాక్టింగ్ అండ్ డెలివరీ కానీ అంతా బాగుంది. బట్ డబ్బింగ్ అనేది సెట్ కాలేదు సినిమాకి. నిజంగా నేను ఎంత చెప్పినా తక్కువ అనుకుంటే డిఎస్పి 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 సినిమా కొండలో హీరో డిఎస్పి అంతే. ఓవరాల్ గా చెప్పుకుంటే డబ్బులు ఎవరైతే వస్తారో లాస్ట్ 40 నిమిషాల కోసమే రావాలి. సినిమా అయితే మాత్రం జస్ట్ యావరేజ్ మూవీ. అది లాస్ట్ 40 నిమిషాలు బాగుంది కాబట్టి యావరేజ్ అయింది, అది కూడా లేకపోతే ఫ్లాప్ అవుతుంది సినిమా. నా వరకు చూసుకుంటే తెలుగులో disappointed movie, just average movie. But అంతే, సూర్య గారిని కోసం చెప్పుకునేది ఏం లేదన్నా, ఆయన సూపర్ యాక్టర్, గ్రేట్ యాక్టర్, ఆయనకైతే సూపర్ అనమాట. ఎటు వచ్చి శివగారు అంటే మన తెలుగులో మేయర్ రమేష్ గారు ఎలాగో అలాగే శివగారు తయారీలా కనిపించారు. అటు అజిత్ ఇటు సూర్య, నాకైతే ఏం అర్థం కావట్లేదు. సినిమా వరకు చూసుకుంటే లాస్ట్ 40 నిమిషాలు గూస్ బంప్సే, మిగతా 2 గంటలు మాత్రం ఏముండవు. Thank you.
ఆ సినిమా లేపోయింది భయ్య. సీరియస్గా సినిమా అంతా ఒక అది ఎక్స్ప్రెషన్, ఎలివేషన్, ఎమోషన్ బీభత్సం పిచ్చ దెబ్బింది. ఖచ్చితంగా మీ అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి. ఎందుకంటే లాస్ట్ కార్తీ ఎంట్రీ మామూలుగా ఉండదు అనమాట. పళ్ళు ఇలా వేసుకుని ఉంటాడు, అసలు చూడలేక చచ్చిపోవాలి నిజంగానే, అంత బాగుంటది. మైక్ బాగుంది అనమాట. మరి ఖచ్చితంగా థియేటర్కి వచ్చి సినిమా చూసి మరి అందరూ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సినిమా అంతా హీరోయిన్ చూపిస్తూనే ఉంటది, అలా చూడాలంతే. Thank you.
ఆడవాళ్ళలో శక్తి లేక కాదు, టైంకి యుక్తి లేక. మీలో ఆల్రెడీ ధైర్యం ఉంది, శక్తి ఉంది, ఫైట్ చేయండి అని వాళ్ళ అసలు అలా వాళ్ళని టెక్నిక్స్, అతను నేర్పించిన టెక్నిక్స్ ఇంప్లిమెంట్ చేయడం చాలా బాగుంది. అంటే ఎవ్రీ అమ్మాయి, మన ఆంధ్రులు అవనివ్వండి, ఇండియన్లో ఉన్న ప్రతి అమ్మాయి ఈ మూవీ చూసి ఇన్స్పైర్ అవుతుంది డెఫినెట్. అసలు చిన్నబాబు నేను ఫస్ట్ లో చూసి ఏంటి ఇలా పెట్టారు, అంత అందంగా లేడు అంటే జో దిక్తా ఓ బిక్తా కదా, అందంగా ఉండాలి అబ్బాయి అనుకున్నా. బట్ టైం లైన్ వెనకాలకి వెళ్ళినప్పుడు అసలు అబ్బాయి కాస్ట్యూమ్స్ కానీ ఉండే పద్ధతి కానీ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉందండి. మిక్స్ ఏం లేదండి, ఇది డెఫినెట్ గా ఆర్ఆర్ఆర్ ని మించి డెఫినెట్ గా వెళ్తుంది.
మూవీ చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఫైటింగ్ కానీ యాక్షన్ కానీ చాలా బాగుంది. సౌండ్స్ కానీ చాలా బాగుంది, సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ అంతా బాగుంది. యానిమల్స్ చాలా బాగుంది, ఫైట్స్.
ఫుల్ ఎంజాయ్ చేస్తాను, చాలా బాగుంది. అందులో సూర్య యాక్టింగ్ కానీ సరికొత్తగా ఉంది, నాకైతే ఫుల్ నచ్చింది. కార్తీ ఎంట్రీ సూపర్, పార్ట్ 2 కోసం వెయిటింగ్. బాగా ఎంజాయ్ చేస్తాం మూవీ. అలా ఏమనిపించలేదు నేను, నాకు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాను. సూర్య కోసం వస్తారు. స్టోరీ ఉంది, చాలా బాగా నచ్చింది, నాకైతే బాగా నచ్చింది, అందరికీ బాగా నచ్చుతుంది. పార్ట్ 2 కోసం వెయిటింగ్. సూర్య చాలా బాగా అనిపించింది, నేను ఇంతవరకు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చాలా బాగుంది తన ఎంట్రీ, మనం చెప్పలేం కదా, చాలా బాగుంది. ఆల్మోస్ట్ అందరూ చూశారు కనుక సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, ఫైటింగ్ అదర్స్ చాలా బాగుంది. నేనైతే ఎంజాయ్ చేస్తాను. 100కి 100, ఇంకా 1000. I love Suriya.
Kanguva movie చాలా అంటే చాలా బాగుందండి. అసలు మీరందరూ కూడా మూవీ చూసారనుకుంటా, సో నేను చెప్పడానికి నథింగ్.
బాగా నచ్చింది ఏంది మేడం మూవీలో?
నాకేం నచ్చిందా, the bonding between మామ అండ్ అల్లుడు, that thing. And goose bumps వచ్చే సీన్ ఏంటంటే లైక్ వాళ్ళ పేరెంట్స్కి I mean ఇచ్చి ఒట్టిచ్చి వెళ్ళిపోతుంది. బట్ the main thing అక్కకి ఇచ్చిన ఒట్టు కోసం పేరెంట్స్కి వదులుకున్నాను. అది మ్యూజిక్ చాలా బాగుందండి.
చాలా మంది రెగ్యులర్ స్టోరీ అంటున్నారు మ్యామ్, డిఫరెంట్ గా ఏమైనా ఉందా స్టోరీ చూస్తున్నప్పుడు?
మూవీస్ అన్నీ రెగ్యులర్గానే ఉంటాయండి. ఇప్పుడు ఆ ప్రతి ఒక్క మూవీలో హీరో ఉంటాడు, హీరోయిన్ ఉంటారు. సో వాళ్ళ దాంట్లో కామన్ ఉంది. ఇక్కడ కొంచెం డిఫరెంట్ ఉంది. ఎందుకంటే పార్ట్ 1లో, I mean ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న జనరేషన్ 2024లో హీరోకి గర్ల్ ఫ్రెండ్ ఉంది, పాస్ట్లో లేదు. సో అది కొంచెం యూనిక్ ఉంది. అండ్ మెయిన్ ఇప్పుడు ఆల్మోస్ట్ మూవీస్ అంటే కొట్లాట గిట్లాట అది ఇది ఫైటింగ్స్ ప్యాషన్ ఫ్యామిలీస్ అట్లుంది. కానీ ఈ మూవీ కొంచెం బంధుత్వాలు కలిపేలా ఉంది.
లాస్ట్ లో కేమియో కూడా చాలా సర్ప్రైజ్ చేసింది అంటున్నారు. లాస్ట్ లో ఒక హీరో కూడా రావడం జరిగింది అంట కదా లాస్ట్ 5 minutes.
Last 5 మినిట్స్లో మా కార్తిక, ఓకే, మా సూర్య గారు తమ్ముడు తను.
ఓకే, అంటే సీక్వెల్ ఎలా ఉండబోతుంది ఇప్పుడు? వాళ్ళిద్దరి మధ్యన ఉండబోతుందా టగ్ ఆఫ్?
నా చేతులు చూడండి, ఆల్రెడీ చెమట చెమట అవుతుంది. అదే థింక్ చేస్తున్నా సెకండ్ ఎట్లుంటుందో అని చెప్పి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.